హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్స్ అనేవి ఏంటంటే మేము అందజేసే డిజైన్స్లో ఈ డిజైన్ అనేది కుట్టి చూపిస్తాను ఈరోజు. ఖచ్చితంగా ఎన్ థర్టీ సిక్స్ డిజైన్ ఎలా కుట్టాలి అనేది పూర్తిగా ఈరోజు వీడియో ఉంటుంది. ఈ డిజైన్ పేపర్లు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో అనేది చూడండి. ఈ డిజైన్ పేపర్స్ చాలా ఉన్నాయి, ఇవి మీరు తీసుకోవచ్చు. ఇది ఆల్ ఓవర్ అనమాట, హ్యాండ్ అనమాట. ఇది హ్యాండ్ వర్క్ చూసారు కదా, ఇలా అనేది ఉంటుంది. ఇటువైపు అనేది మీరు చక్కగా ఫుల్ డిజైన్ అనేది తీసుకుని మీరు హోల్స్ పెట్టుకుని వేయడమే ఈ డిజైన్ అనేది. ఇక్కడ చూసారా, ఇక్కడ నుంచి ఇటువైపు మళ్ళీ అనేది ఇలా తిప్పుకుని వేసుకుని చక్కగా ఇవి మీరు ఈ ఆల్ ఓవర్ వర్క్ అనేది చేయవచ్చు. ఈ డిజైన్ అనేది ఈరోజు కుడతాను, జాగ్రత్త చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా డిజైన్ అనేది గీసుకున్నాను. కొద్ది డిజైన్ అనేది మీకు చేసి చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చేయాల్సిందేం లేదు. ముందు ఏంటంటే జరీ అనేది ఇలా ఇలా జరీ అనేది కుట్టండి. ఒక జరీ జస్ట్ ఒక లైన్ అనేది కుట్టండి. ఈ టెక్నిక్ అనేది మీకు తెలియాలి. ఇలా కుట్టిన తర్వాత దాని మీద నుంచి ఈ పక్క ఎటు పక్క అయితే మీరు ఫిల్ చేస్తారో అటు పక్క అలా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఎక్కడైతే మీకు ప్రింట్ అనేది ఉందో ఆ ప్రింట్ని తీసుకుని ఇట్రండు ఇట్రండు చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇట్రండు కుట్లు ఇట్రండు కుట్లు అంటే రెండు రెండు కుట్లు చప్పున లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఇది చూడండి, ఇట్రండు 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 ఇలా రెండు రెండు స్టిచెస్ అనేవి చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ ముడి అనేది వేసేయాలి. ఇంకా నెక్స్ట్ కలర్ అనేది ఒక ఇంకో పక్క వస్తుంది, అది చూద్దాం. చూడండి, ఇక్కడ సిల్క్ థ్రెడ్స్ అనేవి రెండు దారాలు తీసుకున్నా, ఇటు రెండు కుట్లు వేసా. సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఎక్కడైతే మీకు మీకు ప్రింట్ పేపర్ ఉందో అక్కడ దాకా చూడండి, ఇలా దారం అనేది ఇలా రెండు రెండు ఇలా పట్టుకోవాలి. పట్టుకుని ఒకటి రెండు ఇలా ఇలా ఒకటి రెండు ఒకటి రెండు ఇలా లోడింగ్ అనమాట. లోడింగ్ ఫిల్లింగ్ అంటారు దీన్ని. ఒక హిందీలో అయితే ఫిల్లింగ్, లోడ్ ఫిల్లింగ్ అంటారు. మన వాళ్ళు ఏమంటారంటే లోడింగ్ అంటారు, ఆకు లోడింగ్ అంటారు, అలా అలా అనమాట, రకరకాలుగా అంటారు అనమాట. కానీ హిందీలో చెప్పేది మాత్రం లోడింగ్ ఫిల్లింగ్ అంటారు. ఇది లీఫ్ ఫిల్లింగ్ అనేది ఒక సైడు అంటే షేడెడ్ షేడెడ్ ఫిల్లింగ్ అనేది లోడ్ లోడింగ్ అనేది వేస్తున్నాం. ఈ లోడింగ్ అనేది ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ చూడండి చూడండి ఇక్కడ ఏంటంటే ఆకుల్లో ఏంటంటే శారీలో ఎన్ని కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్ అనేవి యూజ్ చేసుకోవచ్చు. అంటే మూడు కలర్స్ ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్గా శారీలో, ఆ మూడు కలర్స్ కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. లేదంటే ఒకే కలర్ అనేది రెండో షేడ్ అనేది వేసేయవచ్చు. కానీ నేను చెప్పేది ఏంటంటే మూడు కలర్స్ ఉంటాయి కదా శారీలో, అవి ఉన్నట్లయితే మీరు మూడు రకాలుగా చేసుకోవచ్చు. గోల్డ్ అనేది కామన్ ఒక పక్క, ఇంకో పక్క లోడింగ్ అనేది ఇంకో కలర్ అనేది వేసుకోవచ్చు. దాంట్లో కలర్స్ అనేవి మార్చుకోవచ్చు. ఈ విషయం కూడా మీకు తెలియపరచాలని చెప్పి ఇది పర్టికులర్గా చెప్పడానికి కారణం అనమాట. ఇది ఒక కలర్ అనేది వేసేస్తున్నాను, ఇలా లోడింగ్ అనేది చూసారు కదా, అంటే ఒక కలర్ అనేది వేసా. వేసేసిన తర్వాత ఏం చేయాలి, సేమ్ కలర్తో మళ్ళీ చూపించలేదు అని చెప్పి అటు పక్క కొట్టలేదు, సేమ్ కలర్తో అవుట్లైన్ అనేది ఇలా షేప్ అనేది కరెక్ట్గా తిప్పేసి ఇటువైపు అనేది వేసేయవచ్చు. చూసారు కదా, ఇలా అనేది వేసేయవచ్చు. మీకు నార్మల్గా కావాలంటే, అంటే నార్మల్గా మీకు మంచిగా ఒక అఫీషియల్గా కావాలంటే వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే ఒక లో జరీ అనేది సపరేట్గా కనిపిస్తుంది లోపల, అంతే. ఇక్కడతో ముడి అయిపోయింది. ఇప్పుడు ఏంటి, ఇక్కడ వేరే కలర్ కూడా యూస్, ఇంకా మూడో కలర్ అనుకోండి, ఇది ఇది మూడో కలర్ అనేది వేస్తున్నాను.
అన్నమాట. ఈ వీడియో అనేది చివర్లో ఉంది, చూడండి ఒకసారి.
ఇలా అనేది మూడో కలర్ కూడా మీరు ఇలా యూస్ చేసుకోవచ్చు. నేను ఎందుకు చెప్తున్నా అంటే my dear friends, ఈ కలర్స్ అనేవి ఒక్క రకంగా కాదు, ఈ డిజైన్ని మీరు జర్దోసితో కూడా లోడింగ్ చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ సింపుల్ మెథడ్ అనేది, తొందరగా అయ్యే మెథడ్ అనేది ఇది కావాలని చెప్పి శ్రీకాకుళం నుంచి ఒక ఆమె అడిగిన ప్రశ్నకి సమాధానంగా ఎన్నో రోజుల నుంచి వీడియో చేయాలనుకున్నాను, చేయలేకపోయాను. కానీ ఫర్ ఎగ్జాంపుల్గా మీకు ఉన్న దాంట్లో తొందరగా అయిపోయే వర్కుల్లో ఒక వర్క్ లాగా ఈజీగా అయిపోయే మెథడ్లో చేస్తున్నాను. జాగ్రత్తగా గమనించండి, మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ అనేది డౌన్ అవుతుంది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా.
అవ్వంగానే ఏం చేయాలి, ఇక్కడ
జస్ట్ ఇలా ఇక్కడికి వెళ్ళేటప్పటికి షేప్ అనేది తిప్పాలి. ఇక్కడ షేప్ అనేది ఆకు ఉండిద్ది, ఈ మూల ఇక్కడ చూడండి, ఇక్కడ మూల వెళ్ళిపోయాం కదా, ఇలా మూల షేప్ అనేది ఉంటుంది. ఆ షేప్ని సరి చేసుకుంటూ నీట్గా ఇక్కడ ముడి అనేది వేసేయండి. ఇంకా నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి చూడండి ఇక్కడ అనేది పూసలు అనేవి చాలా తొందరగా అయిపోతాయి అన్నమాట వర్క్ అనేది. ఇలా రెండు రెండుకి ముడి కుట్టు వేసుకున్న పర్లా, ఒక్కొక్క దానికి వేసుకున్న పర్లా. రెండు రెండుకి వేయడం వల్ల ఏంటంటే పర్లేదు, కానీ ఒక మూడు మూడుకి వేసారా మీకు కదలడం ప్రారంభమవుతాయి. పూసలు అనేవి చాలా ప్రాబ్లం అనేవి చేస్తాయి. ఇలా ఇలా కదలడం అనేది, ఇలా ఇలా మీరు కుట్టేయంగానే ఇది కదులుతూ పోతుంటాయి, ఊరుకుని ఇలా వంకర టింకర అయిపోతుంటాయి. ఆ షేప్ అనేది కోల్పోతారు. ఈ ట్రిక్ కూడా మీకు చాలా అవసరం అనమాట. ఈ పాయింట్ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. చూడండి, రెండు వేసాను, మళ్ళీ రెండుకి కుట్టు వేసేయండి, పర్లేదు, ఒకదానికి వేయండి ఇంకా మంచిది. లేదంటే రెండు రెండుకి వేసేయండి తొందరగా అయిపోవాలంటే. చూడండి చూడండి దోసకాయ గింజలు ముత్యాలన్నమాట. దీంట్లో గోల్డ్ ఒకటి తీసుకుందాం ముందు. గోల్డ్ అనేది ఒకటి ముందు పెట్టి ఆ ఆ గింజలు అనేవి ఇలా స్టార్టింగ్ అనేది ఇలా వేసిన తర్వాత మళ్ళీ దాని పక్కన అనేది ఇలా వెళ్ళిపోయి మరొకటి అనేది అలా కుట్టేసి ఇంకోటి అనేది డౌన్గా అలా, అంటే ఇలా ప్రతీది కూడా మీరు ఇలా నీట్గా చేసుకుంటూ వెళ్తే ఇది ఫైనల్గా ఎలా తయారైద్దో మీరు చూస్తారు. కానీ ఇలా అనేది ఇటు పక్క ఇలా కుట్టు వేసిన తర్వాత మరొకటి అనేది ఇలా ఒకటి రెండు ఇలా వేసి ఇలా వన్ బై వన్ అనేది పక్క పక్కనే వచ్చేటట్లుగా ఈ నిండుగా వేస్తే ఇవి ఎంత పడవు, చాలా తక్కువ మెటీరియల్ ఇది. రేట్ కూడా ఎక్కువ తక్కువే మార్కెట్లో. మీరు తీసుకుంటే ఈ పది సంవత్సరాలైనా కలర్ పోకుండా ఉంటాయి అన్నమాట. చూడండి ఈ పక్క ఎలా వేసామో అలాగే ఒక లైన్ మీద వెళ్ళిపోవాలి. అంటే ముళ్ళు వేసుకుంటూ వెళ్తారు చాలామంది. ఇక్కడికి వచ్చేసి ఒక ముడి వేసేస్తారు, వేసేసిన తర్వాత మరొకటి అనేది ఇక్కడ మొదలు పెడతారు. అలా కాకుండా ఒక విషయం గమనించండి, ఇలాగ ఒక కుట్టు వేసేసి మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు వేసి స్టిచ్చెస్ వేసి మళ్ళీ ఇలా ఇలా క్రాస్ క్రాస్గా ఒక్క కుట్టు మీద వెళ్ళిపోవాలి, చివరికి వెళ్ళి ముడి వేయాలి. అది గమనించండి ఫ్రెండ్స్, ఇది కూడా ఒక మే మెయిన్ పాయింట్ అనమాట. ఇది కూడా అర్థం చేసుకోవాలి. చూడండి ఇలా వెళ్ళి ఇటువైపు కుట్టు, ఇది చూడండి ఇలా కంటిన్యూ వెళ్ళిపోవాలి అంతే చివరి దాకా. ఇప్పుడు చూడండి వర్క్ అయిన తర్వాత చూడండి ఇక్కడ దాకా కంప్లీట్ అనేది అయిపోయింది వర్క్ అనేది, చూసారు కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఫ్లవర్స్ అనేవి ఉన్నాయి ఇక్కడ. ఈ ఫ్లవర్స్ అనేవి ఏం చేయాలంటే ఇక్కడ ఒక ముత్యం అనేది వైట్ ముత్యాలు అనేవి తీసుకున్నా, తీసుకుని ఒక కుట్టు రెండు మూడు కుట్లకి ఒక్కొక్క ముత్యం అనేది వదిలేసా. ఒకటి రెండు మూడు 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 దానికి ఒకటి వదిలేసా. ఇలా అనేది మూడు మూడు దానికి ఒకటి వదిలేసిన తర్వాత ఇలా నీట్గా ఇలా ఫ్లవర్ రూపంలో అవుతుందన్నమాట. ఇది ఇది అవ్వంగానే ఏం చేయాలి, ఇక్కడ ఇక్కడ దారం అనేది ఇలా ఇలా వదులుకోవాలి. వదులుకున్న తర్వాత ఇప్పుడు ఈ దారం అనేది ఇప్పుడు చూడండి చూడండి ఎక్కువ తక్కువ అయినా ప్రాబ్లం లేదు, జర్దోసి వేసినప్పుడు కవర్ అయిపోతుంది అంతా. అది కొంచెం కొద్దో గొప్ప దాని గురించి ఏం ప్రాబ్లం లేదు. అందుకనే నేను ఎక్కువ తక్కువ వేసాను. కరెక్ట్గా అన్నీ సమానంగా రావాలని లేదు రూల్ అనేది. చూసారు కదా. చూడండి ఇరవై పద్దెనిమిదికి తేడా ఉన్నా కూడా ఏమవుదు, అంత తేడా ఉన్నా ఏమవుదు ఈ పూసలు అనేవి వేసే గ్యాప్స్ అనేవి. కానీ జర్దోసి వేసేటప్పుడు కవర్ అయిపోతుంది. కానీ ఇరవై పదకొండు అంత తేడా ఉండకూడదు, దయచేసి గమనించండి. ఇక్కడ చూసారా గ్యాప్ అనేది తక్కువ ఉంది, అలా నేను చెప్పేది. చూడండి ఇలా అనేది ప్రతిదీ కూడా జర్దోసి అనేది ఇలా కుట్లు అనేవి వేసుకుంటూ నీట్గా ఫినిషింగ్ అనేది ఫాలో అవుతూ, ఇక్కడ కొంచెం టైట్ వచ్చింది అయినప్పటికీ కూడా అడ్జస్ట్ అయిపోతుంది కొంచెమే కాబట్టి. ఇక్కడ చూడండి చిన్న ముక్క తీసుకోవాలి. చూడండి చిన్న ముక్క అనేది జర్దోసి అనేది తీసుకుని దాని పైన నుంచి కొంచెం అలా అలా వెళ్ళి అడ్జస్ట్మెంట్ అనేది ఈ ఫ్లవర్ అయిపోయింది. మధ్యలో జర్కన్ స్టోన్ అనేది కంపల్సరీగా అంటించాలి. అంటించిన తర్వాత ఆ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు చూసారు కదా ఎలా ఉందో. ఇప్పుడు నెక్స్ట్ అనేది ఇక్కడ గోల్డ్ అనేది వేస్తాను, ఇక్కడ వైట్ అనేది వేస్తాను. ఇది కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇలా అనేది ఒకటి రెండు మూడు ఇలా ఒక్కొక్క మూడు మూడు దానికి స్టిచెస్ అనేవి వేసుకుంటూ ఇలా చక్కగా మీరు ఈ ఫ్లవర్ అనేది తయారు చేసుకుంటే మీకు కంప్లీట్గా ఈ ఫ్లవర్ ఇప్పుడు చూడండి పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారా పూసలు అనేవి. ఇక్కడ నుంచి జర్దోసి అనేది తీసుకుని నిండుగా తిప్పుకుంటూ వెళ్తే ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే, జస్ట్ ఇలా ఇలా కుట్టేయడం, కొంచెం దూరం దూరం కుట్టైనా జర్దోసి ఇలా వేసుకుంటూ ఇలా తిరుగుతూ వెళ్ళాలి. ఇలా అనేది దూరం దూరం కుట్లు వేసుకున్నా పర్లేదు. ఇలా అనేది కుట్లు అనేవి ఇలా ఇలా వేసుకుంటూ ఇలా అంటే లోపల వెళ్ళే ఏదైతే చైన్ స్టిచ్ ఉంది కదా అది దూరం దూరం పడినా పర్లేదు అంటున్నా నేను. విషయం అర్థమైందా? అది టాపిక్ అనేది. లోపల వెళ్ళే ఏదైతే కుట్టు ఉందో అది దూరం దూరం వేసినా పర్లేదు. ఇలా వేసుకుంటూ ఇలా వేసుకుంటూ కుట్లు అనేవి వన్ బై వన్ ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూడండి, ఇలా అనేది ఈ ఫ్లవర్ అనేది ఇక్కడ తిరుగుతుంది చూడండి. ఇప్పుడు ఇంకో చిన్న ముక్క తీసుకోవాలి. ఇలా అనేది కుట్లు అనేవి ఇలా నీట్గా ఇలా వేసుకుంటూ ఇలా వెళ్ళేటప్పటికి ఇక్కడ ముడి అనేది వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ కంప్లీట్ అయిపోయింది, ముడి వేయంగానే అయిపోయింది చూసారా. ఇలా అనేది ఈ ఫ్లవర్స్ అనేవి టూ కలర్స్ షేడ్స్ అనేవి చూసారా ఎలా ఉన్నాయో. ఇవి టూ కలర్స్ వేసాను. ఇక్కడ వైట్ అనేది వేసేస్తాను. అలా మీకు ఎక్కువ వైట్ ఉందంటే వైట్ వేసేయండి, గోల్డ్ ఎక్కువ ఉందంటే గోల్డ్ అనేవి రెండు వేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్తాం చూడండి. చూడండి ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది వర్క్ చూసారా మొత్తం. ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఇప్పుడు చేయాల్సిన ఫైనల్ వర్క్ ఏంటంటే, దాని తర్వాత కూడా ఇంకో వర్క్ ఉంది, ఇప్పుడు ముందు చేద్దాం చూడండి. ఇక్కడ ఏదైతే కట్ వర్క్స్ లాగా వచ్చాయి చూసారా, ఇవన్నీ ఏం చేయాలంటే ఇక్కడ నుంచి ఇలా కాటన్ దారంతో ఇలా కుట్లు వేసిన తర్వాత ఒకటి ఇక్కడ ఇక్కడ చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ స్టార్టింగ్ నుంచి మొదలు పెట్టాలి. ఇక్కడ చూడండి, వైట్ పూస, గోల్డ్ పూస, వైట్ పూస, గోల్డ్ పూస. షేప్ ఎక్కడ ఉందో ఆ షేప్ మీదే రావాలి వర్క్ అంతా. ఆ షేప్ లైన్ మీదే ఆ ప్రింట్ మీదే వేసుకుంటూ ఇలా నీట్గా ఇప్పుడు ఇక్కడ వైట్ వచ్చింది చూడండి. ఇక్కడ అనేది వైట్ ముత్యం అనేది వేశాను, అంటే మూల అనేది వైట్ ముత్యం వేశాను. వేసిన తర్వాత మళ్ళీ గోల్డ్ ముత్యం అనేది వేశాను, మళ్ళీ వైటు, ఇలా రెండు రెండుకి వేయవచ్చు, ఒక్కొక్క దానికి వేస్తే షేప్ అనేది బాగా వస్తుంది. చూడండి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే ఇలా ప్రతీది కూడా ఈ లైన్ అనేది కవర్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ లైన్ అనేది తేడా రాకుండా నీట్గా ఒక్కొక్క దానికి స్టిచ్ వేస్తే ఇంకా మంచిది. మీరు ఇలా అనేది వేసిన తర్వాత ఇది కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. చూడండి ఇక్కడ జర్దోసి అనేది కింద లైన్ అనేది కంపల్సరీగా ఒక్కొక్క స్టిచ్ అనేది దూరం దూరం స్టిచ్ చేసిన లోపల పక్క జర్దోసి లోపల నుంచి పర్లేదు, కానీ జర్దోసి అవుట్లైన్ కింద అనేది కంపల్సరీగా వేసేయండి. కట్ వర్క్ వేయాల్సిన అవసరం లేదు. కట్ వర్క్ అనేది వాళ్ళే టైలర్స్ కట్ చేసుకుని కరెక్ట్గా మడతేసి కుట్టేస్తారు. చూడండి ఇలా అనేది కుట్టు అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతే కరెక్ట్గా ఇది అయిపోతుంది. నెక్స్ట్ చూడండి చూడండి ఇక్కడ అనేవి మూడు మూడు అనేవి ఉన్నాయి. ఇలా మూడు అనేవి ఈ జర్దోసితో లైన్ అనేది ఇలా లాగేసి లోపల పక్క అనేది ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ ముడి వేసేసి ఇంకోటి అనేది దాని పక్క నుంచి లాగండి. ఎలా అంటే చూపిస్తున్నాను చూడండి. చూడండి ఇలా అనేది ఇటు పక్క అనేది కూడా నీట్గా ఒక ముడి అనేది వేసేసి దాని లోపల నుంచి ఇలా ఈ పక్క అనేది వచ్చేసిన తర్వాత మరొకటి అనేది కూడా అటువైపు వెళ్ళాలి. చూడండి ఇటువైపు కూడా జర్దోసి అనేది రివర్స్లో వెళ్ళి కూడా ఇలా వేసేయవచ్చు.
ఇది ఈ మూడు అనేవి కన్ఫామ్గా వేయండి, లేకపోతే లుక్ అనేది ఉండదు ఈ వర్క్కి. చూసారా, ఈ ముడి అనేది ఇలా ఇక్కడే ఇలా ఇలా లాగే ఇలా పట్టుకుని వదిలేసా, అయిపోయింది, ముడి లోపలికి వెళ్ళిపోయింది. చూసారు కదా, ఇలా మూడు అనేవి కంపల్సరీగా రావాలి. తర్వాత చూడండి చూడండి ఫైనల్గా ఇక్కడ డాట్స్ అనేవి ఉన్నాయి. అంటే ఒక్కొక్క పూస తీసుకుని ఒక ముడి అనేది వేసేయడం, అంటే దీని పక్కన అనేది ఒక ముడి అనేది ఇలా నీట్గా ఇలా ప్రతిదీ కూడా ఇలా నిండుగా ఈ పూసలు అనేవి కుట్టేసి అక్కడక్కడ ఈ గోల్డ్ పూసలు అనేవి కుట్టేసి ముడి వేసేయడమే. ఇదంతా టోటల్గా ఈ ఎక్కడ గ్యాప్ ఉందో అక్కడ కుట్టేయడమే, ఇదే వర్క్ అన్నమాట. దాని తర్వాత అంటించడం. చూడండి చూడండి గమ్ బాటిల్ డ్రాప్ అనేది ఫ్లవర్ మధ్యలో ఒక్కొక్కటి అనేది వేయాలి. వేసిన తర్వాత ఇక్కడ ఆకులో మధ్యలో కూడా రావాలి గమ్ గమ్ అనేది. ఇలా నిండుగా పెట్టకపోతే అస్సలు అంటడం అనేది జరగదు. ఇక్కడ చూడండి, ఒక్క జర్కన్ స్టోన్ అనేది ఇలా అంటించా, చూసారా, సెంటర్లో అంటించా. ఇలా అనేది ప్రతి జర్కన్ స్టోన్ కూడా ఇలా మధ్య మధ్యలో అంటించేయాలి. ఇది కూడా అంతే, ఇలా జర్కన్ స్టోన్స్ అనేవి ఇలా తీసుకెళ్ళి ఇలా అంటించాలి. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా ఒకటి అంటించానా, రెండోది అంటించానా, చూడండి మూడోది కూడా అంటించానా, ఇలా నాలుగోది కూడా అంటించాను. నాలుగు నాలుగు స్టోన్స్ అనేవి ఒక్కొక్క ఆకులో వస్తున్నాయి అన్నమాట. ఇలా అనేది అంటించాలి. ఇది కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను వర్క్. చూడండి, చూసారు కదా my dear friends, work అంతా ఎలా అయిందో కంప్లీట్గా. ఇలా అనేది వర్క్ అంతా కంప్లీట్గా చేసుకోండి. ఇలా మీరు ఈజీగా ఈ వర్క్ అనేది చేయగలరు. ఈ కట్ వర్క్ అనేది వాళ్ళే చేసుకుంటారు. ఈ కట్ వర్క్ అనేది ఇలాగా ఉంది చూసారా, ఇది కట్ వర్క్ చేయాల్సిన అవసరం లేదు. ఆ ఏదైతే టైలరింగ్ వాళ్ళు అది కరెక్ట్గా ఆ షేప్లోనే కట్ చేసి కుడతారనమాట. ఓకేనా, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం my dear friends. ఇలా అనేది వర్క్ అనేది చాలా తక్కువ టైంలో అయిపోయే వర్కే ఇది. చాలా ఈజీగా మీరు చేసుకోవచ్చు. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మీరు చక్కగా ఈ వర్క్ అనేది, ఈ డిజైన్ అనేది తెలుసుకోవాలనుకుంటే ఈ డిజైన్ పేపర్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో వీడియో పెట్టాను అనమాట. ఆ వీడియోలో వెళ్ళి వర్క్స్ అన్నీ, ఈ డిజైన్ పేపర్స్ అన్నీ చూడొచ్చు. ఇలాగే ఎన్నో పేపర్స్ అనేవి వర్క్ చేసి మేము ప్రతిదీ కూడా ఈ వీడియోస్ అనేవి చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఏదైతే ఆఫర్ ఉందో మగ్గం వర్క్ గురించి, ఆ ఆఫర్ అనేది ఈ రోజుతో లాస్ట్ కాబట్టి ఖచ్చితంగా చివర్లో ఉన్న వీడియో చూడండి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.